જરગ બાબુ હલો જરસરમાં પડે વ ఆరు వందలు ఆరు యాభై ఆరు యాభై పన్నెండు వేల వందలు ఏడు వందల ఏడు వందల రూపాయలు పన్నెండు ఏడు వందలు ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది రూపాయలు పన్నెండు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది యాభై యాభై తొమ్మిది వందలు పదమూడు వేల రూపాయలు పదమూడు వేలు పదమూడు వేల రూపాయలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు ఇక్కడ అన్నది పాట పదమూడు వేలు అన్న రాణి పదమూడు వేలు పదమూడు వేలు రూపాయలు గిరిదా నలభై ఎనిమిది బస్తాలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు రూపాయలు వేలు పదమూడు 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 వేలు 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 అనగండి નો દિનના સતે ખર 13000 રૂપિયા જો 13000 દિનના કાનીટ 13000 અનદે અનદે મન દે અનદે આર્જી 13000 1300 1000 50 ரெண்டு ரூபாய் பதமூடு வை ரெண்டு யாபை ரெண்டு யாபை ரெண்டு யாபை பதமூடு வேல ரெண்டு யாபை ரெண்டு யாபை ரெண்டு யாபை ரெண்டு யாபை ரெண்டு யாபை మూడు రూపాయలు పెడతా కానీ ఏం మూడు పాతిక మూడు బాధకా అక్కడ మూడు బాధకా మూడు బాధకా అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు అంట నాలుగు రూపాయలు మూడు సార్లు అంట అక్కడ అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు పాట మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు అంట మూడు సార్లు అంటూ పాతికాను లేకొస్తుంది మూడు పాతిక మూడు పాతిక బాగుంది అన్న కొత్త పాతిక బాగుంది మూడు పాతిక నాలుగు రూపాయలు మూడు సార్లు అంటే ఎక్కువ మా కోరిక కూడా రైతులు చెప్తానట నాలుగు రూపాయలు మూడు సార్లు అంటే కానీ మూడు యాభై మూడు యాభై ఇక్కడ అన్నది మూడు యాభై మూడు యాభై నాలుగు రౌండ్ ఫికర్ అయితే యాభై గురించి చెప్పండి పదమూడు వేల మూడు వేల యాభై రూపాయలు ಕರೆ చేసుకొని అదే తెలున్నారు కాని ఉంటదేนะ మొద్దలే 4 पौंड ಅಲ್ಲೇ ಅನಿカリ ಕನಿಕ ಮಿಕ್ಕೋನೇ ರೈಟ್ ಸರ್ ಆಗಾ ದುಡ್ಡು ಆತ 350 ಅಣ್ಣ 4 पौंड ಅಲ್ಲೇ ಅಮ್ಮ 350 1 2 3 பதிமூடு விலை மூணு வந்த யாவது ரூபாய்